హాయ్ అండి, V L Stitching, welcome to V L Stitching. ఈరోజు వీడియో వచ్చేసి బాడీ లంగా స్టిచ్చింగ్ చేశానండి. ఈ లంగా ఇది వచ్చేసి రా సిల్క్ క్లాత్ రెండు మీటర్లు తీసుకున్నారు మూడేళ్ల పాపకి. ఇది రా సిల్క్ క్లాత్ రెండు మీటర్లలోనే లంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. వర్క్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్, కచ్ వర్క్ అడిగారు, కచ్ వర్క్ చేశాను. ఇది మిర్రర్ అయితే రాదు, ఇలాగే రింగ్స్ అయితే వదిలేస్తుంది అనమాట. అక్కడక్కడ చిన్న బుట్టీస్ ఇచ్చాను. ఈ లంగ్ ఈ బార్డర్లో ఉండే బుట్టీసే అక్కడక్కడ ఇచ్చాను. అలాగే ముగ్గు డిజైన్ ఇచ్చాను. ఇది ఒక ఫ్లవర్ డిజైను. బాడీ లంగా అయితే ఇది. ఇక్కడ బాడీ లంగా పెరిగినప్పుడల్లా, పిల్లలు పెరిగినప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి నేను ఈ ఇక్కడ ఫిల్ట్ ఇచ్చాను చూడండి, బాడీకి ఇచ్చాను. ఇది వచ్చేసి రెండించులు ఉందండి. ఈ రెండించుల ఫిల్ట్ మనము విప్పామంటే నాలుగు ఇంచులు వస్తుంది. ఇంకా ఇక్కడైతే మనము ఫిల్ట్ వేయకూడదు, ఈ క్లాత్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది. రా సిల్క్ క్లాత్ ఫిల్ట్ వేసామంటే క్లాత్ హోల్స్ పడి చిరిగిపోతుంది. అందుకని నేను ఈ బాడీలో ఇచ్చాను. ఇది పాప్లిన్ కా కాటన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. బ్లౌజ్కి ఇలా నెక్కి డిజైన్ వేసాను. హ్యాండ్కి కూడా ఇదే డిజైన్, నెక్కి వచ్చిన డిజైనే హ్యాండ్కి కూడా వేసాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ డిజైను. ఫ్రంట్ ఇలా బొ బుట్టీస్ అంటే చిన్న ఫ్లవర్ ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పటికీ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పొడవు కావాలి అనుకుంటే కనుక దీన్ని అటాచ్ చేసుకోవచ్చు ఫ్యూచర్లో. ఇప్పటికైతే ఈ బ్లౌజు ఇలాగా ఈ సైజు సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.